Ram Charan game changer movie collections poster ఈరోజు మార్నింగ్ అయితే రిలీజ్ చేశారు. ఆ పోస్టర్ చూసి మత్తిపోయిందనమాట. సోషల్ మీడియాలో భయంకరమైన ట్రోలింగ్ జరుగుతుంది. మొత్తం కూడా ఫేక్ కలెక్షన్సే. అరే కొంచెం ఎక్కువ వేసుకుని అంతో ఇంతో చిన్న చిన్న అబద్ధం చెప్పచ్చు, కానీ మరీ దారుణంగా 100 కోట్లు ఎక్కువ వేసి చెప్తున్నారు. ఇంత దారుణం ఏంట్రా బాబు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డైరెక్ట్ పాయింట్కు పాయింట్ మాట్లాడతాను నేను, మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఫస్ట్ ఇదంతా ఎందుకురా అంటే, దేవరా మూవీ ఫస్ట్ రోజు 172 కోట్లు కలెక్ట్ చేసిందని పోస్టర్ అయితే వేశారు. యాక్చువల్లీ ఫస్ట్ రోజు 139 ఎక్కడో ఆగింది సినిమా. వీళ్ళు ఒక 30% ఎక్కువ వేసుకుని 172 అని చెప్పుకున్నారు. పోనీ ఓకే. ఇప్పుడు ఎన్టీఆర్ అలాగే ramcharan ఇద్దరు కూడా ఆల్మోస్ట్ సేమ్ ఈక్వల్ రేంజ్ ఉన్న హీరోస్ అని చెప్పాలి. ట్రిపుల్ ఆర్లో కలిసి నటించారు. ఎన్టీఆర్ దేవరా వాళ్ళు 172 క్రోర్స్ వేశారు. మనం కొంచెం పెంచేసేద్దాం, ఒక 186 వేసేయండి అన్నారు. అందుకని పోస్టర్ వచ్చింది. మీకు అర్థమవుతుందా? యాక్చువల్లీ ఒరిజినల్గా సినిమా కలెక్షన్స్ game changer మూవీకి ఫస్ట్ రోజు వరల్డ్ వైడ్గా 86 కోట్ల వరకు ఎంతో గ్రాస్ వచ్చిందట. గ్రాస్ కలెక్షన్స్, నేను షేర్ మాట్లాడడం లేదు. 86 కోట్ల గ్రాస్ వచ్చింది. వీళ్ళు ఏకంగా 100 కోట్లు యాడ్ చేసేసి 186 కోట్ల గ్రాస్ అని చెప్తున్నారు భయ్యా. అసలు ఏంటిది? ఇప్పుడు ఎటు చూసినా అంతెందుకు ramcharan ఫ్యాన్సే చాలామంది తిడుతున్నారు, ఒరే మా పరువు తీస్తున్నారా మీరు, పోనీ ఒక 100 కోట్ల గ్రాసో 120 కోట్ల గ్రాస్ అని చెప్పచ్చు, ఇంత దారుణమా? భయంకరమైన ట్రోలింగ్ అనమాట. ramcharan పరువు పోతుందని చెప్పచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా ఎందుకు అంటే పోటీ పోటీ కాంపిటీషన్, ఎక్కడ తక్కువ చెప్పుకుంటే పరువు పోతుందని చెప్పేసి. ఇప్పుడు సినిమాల్లో ఈ game changer movie sincere collector అది ఇది చెప్తారు, సినిమాల్లో నిజాయితీ గురించి క్లాస్ పీకుతారు. మరి మీరు కలెక్షన్స్ విషయంలో నిజాయితీ ఎందుకు పాటించరు చెప్పండి? అంతెందుకు ప్రొడ్యూసర్ dilraju చెప్పాడు, మేము కలెక్షన్స్ పోస్టర్లు కొంచెం ఎక్కువ వేసి చెప్తామన్నారు. ఎక్కువ వేసి చెప్పచ్చు, 10% 20% ఫ్యాన్స్ హ్యాపీనెస్ కోసం. కానీ మరీ భయంకరంగా 100 కోట్లు ఎక్కువ వేసుకుని చెప్పకూడదు భయ్యా. 86 కోట్లు వస్తే 186 కోట్లు వచ్చాయని చెప్పుకుంటున్నారు. ఇంకా పరువు అంతా పోయినట్టే అనమాట. పుష్ప 2 మూవీకి ఫస్ట్ రోజు 294 కోట్లు వచ్చాయి. ఎంత తక్కువ అనుకున్నా ఒక 250 కోట్ల వరకు వచ్చే ఉంటాయి. హిందీలోనే 70 కోట్లు 80 కోట్లు వచ్చాయి ఫస్ట్ రోజు. ఇక్కడ game changer మీకు ఒరిజినల్ చెప్తున్నా, కేరళలో కూడా రిలీజ్ అయింది కదా, కేరళలో జీరో షేర్. మీకు అర్థమవుతుందా? కేరళలో జీరో షేర్ కలెక్ట్ చేసింది. అంటే 1 కోటి రూపాయల షేర్ కూడా కలెక్ట్ చేయలేకపోయింది భయ్యా. ఇంకా తమిళనాడులో కలెక్షన్స్ అయితే మరీ దారుణంగా 2 నుంచి 3 కోట్ల గ్రాస్ అని చెప్తున్నారు. ఇంకా తెలుగు స్టేట్స్లో నేను ఆల్రెడీ చెప్పాను 86 క్రోర్స్ అని చెప్పేసి. ఇంకా యూఎస్ఏలోనైతే కలెక్షన్స్ అసలు దారుణంగా ఉన్నాయి, బుకింగ్స్ అయితే పడిపోయాయి. ఎప్పుడైతే సినిమాకి ఫ్లాప్ టాక్ వచ్చిందో ఈవినింగ్ షోస్ కల్లా మొత్తం ఆక్యుపెన్సీ పడిపోయింది. అంతెందుకు మన తెలుగు స్టేట్స్లోనే బీసీ సెంటర్లు తగ్గిపోయారు జనం. మళ్ళీ రేపు సండే ఆ తర్వాత పండగ రోజు పెరుగుతారేమో, బట్ ఇంత టికెట్ రేట్ పెట్టి చూడడం ఎందుకులని చెప్పేసి అయిపోయిందనమాట. జనం అయితే పట్టించుకోవడం మానేశారు. అండ్ ఆన్లైన్లో కూడా మూవీ రూల్స్ వాడు ఎవడో మొత్తానికి HD print వదిలేశాడంట. అది చూసి మన వాళ్ళందరూ అదే చూస్తున్నారనమాట. ఎందుకంటే సినిమా ఫ్లాప్ అయింది, అంత రేటు పెట్టి వెళ్ళడం ఎందుకు అని చెప్పేసి దానికి అలవాటు పడిపోయి అది చూసేస్తున్నారు.
ఇంకా మొదటి రోజు నువ్వు ఎలా చెప్తున్నావు నీకు తెలుసు అని అడగచ్చు. ఇప్పుడు బుక్ my షోలో ట్రెండ్ చూపిస్తుంది కదా, సినిమా కలెక్షన్స్ టికెట్లు ఎంత అమ్మితే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. బుక్ my షోలో టికెట్లు 71,000 టికెట్లు, 1,00,000 టికెట్లు అన్నట్టే చూపిస్తుంది. మీకు 1,00,000 టికెట్లు ఇంటూ 200 300 ఎంతైనా వేసుకోండి, కానీ ఏకంగా నువ్వు 100 కోట్లు దాటేసి ఎక్కడికో చెప్పడం ఏంటి? గంట గంటకి టికెట్లు అయితే తగ్గిపోతున్నాయి బుక్ my షోలో, ఆ ట్రెండింగ్ లేదు. ఈవెన్ పేటీఎం యాప్లో చూసుకున్నా తెలిసిపోతుంది. కానీ ఏంటయ్యా అంటే ప్రెస్టేజ్ ఇష్యూ. ఇదే ramcharan గతంలో ఏం చెప్పారు, ఇక నుంచి నా సినిమాలకి పోస్టర్లు, కలెక్షన్స్ పోస్టర్లు రావు అని చెప్పుకొచ్చారు. అప్పుడు అదేదో సినిమా విషయంలో గొడవ అయితే మళ్ళీ ఆయన సినిమాకే పోస్టర్లు వదులుతున్నారు, అది కూడా భయంకరమైన ఫేక్ పోస్టర్ అనమాట. సో ఏం చెప్తాం, ఈ ramcharan ఫ్యాన్స్ ఏమో వెనకేసుకొస్తారు. అరే మీకు చెప్తున్నాను, సినిమా ఫ్లాప్ అంటున్నారు కదా, game changer సినిమా రిలీజ్ అయిన మధ్యాహ్నంకి సాయంత్రం కల్లా చాలామంది ఫ్యాన్స్ స్టేటస్లు అవి ఇవి ఏంటంటే, ఈ దేశంలో దొంగతనం చేసుకునేవాడు, స్మగ్లింగ్ చేసుకునేవాడు మీద సినిమాలు తీస్తే పెద్ద పెద్ద హిట్ అవుతాయి, అదే నిజాయితీ గల ఐఏఎస్ అధికారి మీద సినిమా తీస్తే మాత్రం ఎవ్వడూ చూడ్డు అని చెప్పేసి మోటివేషనల్ స్టేటస్లు తెగ పెడుతున్నారనమాట. మీకు అక్కడే అర్థమైంది కదా, సినిమా జెండా ఎత్తేసింది, కానీ మనోళ్ళు మాత్రం ఆ బరువును ఇంకా మోస్తూనే వెళ్తున్నారు. మళ్ళీ రేపొద్దున ఇంకో 100 కోట్లు కలెక్ట్ చేసినట్టు పోస్టర్ వేస్తారేమో, ఓరి నాయనో. అరే సింపుల్గా చెప్తాను, game changer మూవీని వరల్డ్ వైడ్గా 220 కోట్లకు అమ్మారు. సినిమా హిట్ అవ్వాలంటే ఒక 300 కోట్ల వరకు గ్రాస్ కలెక్ట్ చేయాలి. ఇప్పుడు సినిమా ఫస్ట్ రోజే 186 కోట్లు గ్రాస్ వచ్చేసింది, సగంకి పైగా. 300 కోట్ల గ్రాస్లో సగంకి పైగా అంటే 150 కంటే ఎక్కువ, 186 క్రోర్స్ గ్రాస్ వచ్చేసిందంట. నమ్మే విధంగా ఉందా కొంచెమైనా? ఓ పక్కన యూఎస్ఏలో బుకింగ్స్ లేవు, మొన్న December 15 నుంచి ఓపెన్ చేస్తే ఇప్పటికీ బుకింగ్స్ సరిగ్గా లేవు. సినిమా రిలీజ్ ట్రైలర్ వచ్చినా నచ్చలేదు జనాలకి. 1 మిలియన్ 2 మిలియన్ దాటడమే కష్టంగా ఉంది. బుక్ my షోలో టికెట్లు అమ్మిన దాన్ని బట్టి చూసుకుంటే మొదటి రోజు ఓన్లీ ఇండియాలోనే నెట్ అంటే సినిమా టికెట్లు అమ్మిన ద్వారా వచ్చిన నెట్ కలెక్షన్స్ వచ్చేసి 50 కోట్ల చిల్లర అటు ఇటుగా ఉందట.
ఇంక ఏం చెప్తాం?
ఇక ఓవర్సీస్ వేరే లాంగ్వేజెస్ కలుపుకుంటే కొంచెం 86 కోట్ల వరకు వెళ్ళినట్టు తెలుస్తుంది. కానీ వీళ్ళు మాత్రం ఇలా వేసుకున్నారనమాట. అంతెందుకు రాయలసీమలో అంటే సీడెడ్ ఏరియాలో game changer మూవీ ఫస్ట్ రోజు 7 కోట్ల 66 లక్షల గ్రాస్ కలెక్ట్ చేసింది. ఇంకా game changer movie Hindi version వచ్చేసి ఫస్ట్ రోజు 7 crores 10 lakhs net అయితే కలెక్ట్ చేసింది భయ్యా. ఇదైతే డీసెంట్ అనే చెప్పాలి. దేవరా మూవీకి కూడా ఇలాగే వచ్చాయి కలెక్షన్స్ ఫస్ట్ రోజు సెకండ్ రోజు, ఇంకా కొంచెం తక్కువే వచ్చాయి. సో ఈ కలెక్షన్స్ అన్నీ జెన్యున్గానే ఉన్నాయి. ఏంటి హిందీ కలెక్షన్ సపరేట్గా, సీడెడ్ ఏరియా కలెక్షన్ సపరేట్గా, ఇంకా రాయలసీమ కాకుండా వేరే నైజాం సపరేట్గా, ఇలా సపరేట్ సపరేట్గా చూస్తే అన్నీ కూడా జెన్యున్గానే ఫిగర్స్ బయటకు వచ్చాయి. కానీ ఓవరాల్గా ప్రొడ్యూసర్ మాత్రం భయంకరమైన నెంబర్ వేసేసి పోస్టర్ అయితే వదిలారనమాట. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పండి.
నిజంగా.
ramcharan లాంటి వ్యక్తి డౌన్ టు ఎర్త్ ఉంటాడు, సింపుల్ పర్సన్, చాలా తన పని తాను చేసుకెళ్ళిపోతాడు, ఎక్కువ హడావిడి చేయడు అనుకుంటారు. కానీ ఆయన సినిమాల కలెక్షన్స్ విషయంలో ఇలాంటి చెత్త పోస్టర్లు వేసి ఆయన పరువు తీస్తున్నారు భయ్యా. ఇంకా ఓవరాల్గా game changer మూవీ కలెక్షన్స్ బట్టి నేను చెప్తుంది ఏంటంటే, మరి సినిమాకి హైప్ లేకపోవడం వల్ల లేకపోతే కంటెంట్ సరిగ్గా లేకపోవడం వల్ల తెలియదు, కానీ దేవరా మూవీ ఎన్టీఆర్ అలాగే game changer Ram చరణ్ని కంపేర్ చేసి చూస్తే మాత్రం ఎన్టీఆరే ఒక అడుగు ముందు ఉన్నాడని చెప్పాలి. సో స్టార్డమ్ విషయంలోనైనా కలెక్షన్స్ విషయంలోనైనా మేబీ ramcharan ఒక క్రేజ్ ఉన్న డైరెక్టర్ తోటి మంచి యాక్షన్ మూవీ చేయాలి, పాన్ ఇండియా మూవీ. అప్పుడే కొంచెం కాంపిటీషన్ అయితే ఇవ్వగలరు భయ్యా. లేదు అంటే ఈ కాంపిటీషన్లో కష్టమే. ఆల్రెడీ అల్లు అర్జున్, ప్రభాస్ నిలదొక్కున్నారు పాన్ ఇండియా హీరోలుగా. ఎన్టీఆర్ ఇప్పుడు తన లైనప్ని అలాగే బిల్డ్ చేసుకుంటున్నాడు. వార్ 2 మూవీ ఉంది, ప్రశాంత్ నీల్ సినిమా ఉంది. మరి ramcharan చేతుల్లో ఏముందయ్యా అంటే game changer వచ్చేసింది, అట్ర ఫ్లాప్ అయింది. నెక్స్ట్ బుచ్చిబాబు మూవీ, అది కూడా ఊరమాస్ యాక్షన్ సినిమా అయితే కాదు, ఒక message oriented sports drama movie అని చెప్తున్నారు. సో ఆ సినిమాలో కూడా అంత ఇంపాక్ట్ చూపించే విధం అయితే ఏమి ఉండదు. మనకు తెలుగు స్టేట్స్లో ఆడొచ్చు కానీ వేరే చోట కష్టమే. నేను అనుకుంది ఏంటంటే ఓవరాల్గా game changer మూవీ తెలుగు స్టేట్స్లో బ్రేక్ ఈవెన్ దగ్గరికి వచ్చి ఆగిపోతుంది భయ్యా. బ్రేక్ ఈవెన్ అయితే అవ్వదు. మిగిలిన అన్ని లాంగ్వేజ్లు కూడా అట్ర ఫ్లాప్. ఇంకా ఓవర్సీస్లో కూడా సినిమా దారుణంగా పోతుంది. చెప్తున్నాను కదా, ఇవన్నీ కూడా పచ్చి నిజాలు. పచ్చి నిజాలు పచ్చిగా చెప్తే ఎవ్వడికీ నచ్చదు, మీరు అందరూ నన్ను తిడతారు. కాకపోతే నిజాన్ని నిజంగా చెప్పడమే నాకు ఇష్టం. ఏం చేస్తాం చెప్పండి, నేను నా బిహేవియర్ మార్చుకోలేకపోతున్నాను. సో అదే విషయం మరి ఉంటాను ఇక, బాయ్.
నాకు అల్లు అర్జున్ అంటే ఇష్టము కాదు, ramcharan అంటే ఇష్టము కాదు, నాకు సినిమా అంటే ఇష్టం. అర్థమవుతుంది కదా మీకు?